Hi everyone, welcome to Maharsaiveda channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఈజీ స్నాక్ రెసిపీ అయితే షేర్ చేస్తున్నానండి. దీన్ని మార్కెట్లో షకరపార biscuits అని అంటారు. మనమైతే రౌండ్ షేప్లో చేశాను. దీన్ని maida biscuits అని కూడా అంటారు. షేప్ వైజ్ మన ఇష్టం అండి. చూడండి, నూనెలో వేయంగానే ఎలాగా పొంగుతూ ఎంచక్కా ఉన్నాయో కదా. ఇంత ఈజీ రెసిపీ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను రెడీ చేసేటప్పుడే మా పిల్లలు ఇష్టంగా సగం పైనే తినేశారండి. ఇవి చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మనకి ఇరవై నుండి ముప్పై రోజుల పాటు మనం ఎయిర్ టైటెడ్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే చాలా క్రంచీగా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము. దీనికోసం ఒక మిక్సీ జార్లో ముప్పావు కప్పు పంచదారని తీసుకొని మెత్తని పొడిలా రెడీ చేసుకోవాలి. దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంట్లోనే ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలండి. నేను ఇంట్లో తయారు చేసిన వెన్నపూసను వేసుకున్నాను. త్రీ ఫోర్త్ కప్పు పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. వీటన్నిటిని కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను వెన్నపూసని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది గడ్డలాగా అనిపిస్తుంది. మనం పిండి వేసి కలిపినప్పుడు మొత్తం చక్కగా కలిసిపోతుంది. రెండు కప్పుల మైదా పిండిని వేసుకోవాలి. ఈ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చండి. ఈరోజు నేను మైదాతో చేసిన biscuits చూపిస్తున్నాను కాబట్టి ఇలాగా మైదాని యూస్ చేశాను. ఇలాగా స్పూన్తో అంతా కలిసే విధంగా కలుపుకొని స్పూన్ తీసేసి మనం చపాతీ ముద్దలాగా దీన్ని రెడీ చేసుకోవాలండి. మీరు బాగా పల్చగా అనిపించిందంటే కొంచెం పిండి వేసుకోవచ్చు, లేదా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు కానీ పాలను కానీ యూస్ చేసి మెత్తని చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. నేనైతే త్రీ ఫోర్త్ కప్పు పాలు వేసాను, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసాను కదా, అదైతే కరెక్ట్గా సరిపోయింది. చపాతీ ముద్దను చూసారా ఎంత సాఫ్ట్గా చక్కగా అయితే రెడీ చేసుకున్నాము. దీన్ని పది నిమిషాల పాటు పక్కనుంచేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఈ డగ్న అనేది మనం సిలిండర్ షేప్లో రోల్ చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఈక్వల్ పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకున్న తర్వాత మనం చపాతీలాగా రుద్దుకోవాలండి. ఇలాగా రెడీ చేసుకున్న పిండి ముద్దను ఈక్వల్ పార్ట్స్ లాగా చాక్తో కానీ చేత్తో కానీ డివైడ్ చేసేసుకోవచ్చు. మీకు ఎంత చపాతీ ముద్ద కావాలో అంతని రెడీ చేసుకోవాలి. ఇంతే పోర్షన్ అని ఏం లేదు, పట్టుకోవటానికి వీలుగా ఉంటుంది అండ్ చపాతీ రుద్దటానికి కూడా ఈజీగా ఉండేటట్టుగా ఈక్వల్ పోర్షన్స్లా డివైడ్ చేసుకొని కొద్దిగా పిండిని డస్ట్ చేసేసుకుని ఇలాగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. చపాతీ అనేది మనకు బాగా సన్నగా ఉండకూడదు, అలాగని థిక్గా ఉండకూడదు. ఈ చపాతీ అనేది ఒక షేప్ అనేది రావాల్సిన అవసరమేం లేదండి. రౌండ్గా రావాలి, ఇలా చేయాలి అలా చేయాలని ఏముండదు. కానీ థిక్నెస్ మాత్రం వీడియోలో చూపించిన విధంగా థిక్నెస్ ఉండాలి. ఇప్పుడు మనం ఒక బాటిల్ మూత కానీ ఇలాగ రౌండ్ షేప్లో ఉన్న దేంతో అయినా కట్ చేసుకోవచ్చు. మీరు రౌండ్ షేప్ నచ్చకపోతే వీటిని చాక్తో స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసేసుకోవచ్చండి. షేప్ అనేది మన ఇష్టము. ఇలాగా చపాతీ ముద్దనన్నీ చేసేసుకుని చిన్న చిన్న biscuits లాగా మనం రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ కూడా కొంచెం ఇంకో పోర్షన్ ఉంది కదా, దాన్ని కూడా నేను చేసేసి అన్ని చపాతీలను ఇలాగ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న biscuits లాగా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసేసుకొని బాగా వేడైన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం కొంచెంగా ఈ biscuits అనేవి వేసేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, టూ మినిట్స్ తర్వాత biscuits అనేవి ఎంత ఉబ్బుతూ ఇలా పైకి వచ్చాయో, ఎంతో క్రంచీగా కూడా ఉంటాయండి ఇవి. బటర్ వేసాం కాబట్టి మనకి ఇలాగా ఉబ్బుతూ చక్కగా వచ్చాయి. చూడండి, అన్నీ కూడా పొంగుతూ ఎంత చక్కగా రెడీ అయ్యాయో. ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన వాటిని ఒక టిష్యూ పేపర్ పరిచిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలాగా మనం అన్ని biscuits ని కూడా రెడీ చేసుకోవాలండి. ఇలాగా బ్యాచెస్ బ్యాచెస్గా కొంచెం కొంచెంగా biscuits ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుని టిష్యూ పేపర్ పరిచిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసినప్పుడు ఆయిల్ అనిపిస్తున్నా కూడా ఈ biscuits అనేవి మనం తింటున్నప్పుడు కానీ కొద్దిగా ఆరిన తర్వాత కొని అసలు ఆయిలే ఉండదండి. వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి ఒక ఎయిర్ టైటెడ్ కంటైనర్ జార్లో స్టోర్ చేసుకుంటే ఇరవై రోజుల పాటు చాలా ఫ్రెష్గా క్రంచీగా కూడా ఉంటాయండి. ఈ ఈజీ స్నాక్ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.